Unstoppable season 4లో బాలయ్య బన్నీ మధ్య జరిగినటువంటి చర్చ, టాలీవుడ్లో ఎవరు No.1 dancer, నాకైతే బన్నీయే అంటూ బాలయ్య గారు అనడం, మీరు అన్నారంటే ఇదే ఫిక్స్ చేసేసేయండి అంటూ alluarjun చెప్పడం, ఇదంతా ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. మెగా కుటుంబాన్ని అలాగే junior ntr ని టార్గెట్గా చేసుకొని ఇటువంటి చర్చ జరిగింది అంటూ కొంతమంది నెటిజన్లు దీని మీద స్పందిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అన్స్టాపబుల్ సీజన్ 4 దాంట్లో బాలయ్య గారు అలాగే బన్నీ గారి మధ్య జరిగినటువంటి ఒక చర్చ, టాలీవుడ్లో ఎవరు No.1 dancer అంటూ బాలయ్య గారు alluarjun అడగడం, alluarjun గారు చెప్పేలోపే బాలయ్య గారు నా దృష్టిలో అయితే చెర్రీ ఎన్టీఆర్ కంటే నువ్వే బెస్ట్ అన్నట్లుగా ఆయన చెప్పబోతున్న నేపథ్యంలో మీరు చెప్పారంటే ఫిక్స్ చేయొచ్చు, నేనే No.1 dancer అంటూ alluarjun చెప్పడం, ఇదంతా తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. అంటే అటు బాలయ్య గారు ఇటు బన్నీ ఇద్దరు కూడా మెగా కుటుంబాన్ని అలాగే junior ntr ని టార్గెట్గా చేసుకుని ఇటువంటి చర్చకి తెరలేపారు అంటూ కొంతమంది నెటిజన్లు అయితే దీని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాని వేదికగా చేసుకొని. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
మీరు అన్నట్టు ఆ ప్రోమో చూశాను నేను. బాలయ్య గారు రావడమే మన ఇద్దరి మధ్యన ఒక అవినాభావ సంబంధం అని అన్నారు. ఏంటి సార్ అంటే మనందరం కృష్ణార్జునం కదా, బావ బావమరుదులు, ఈయన బాలకృష్ణ అని alluarjun కదా, సో కృష్ణార్జునం మనిద్దరం బావ బావమరుదులం, అలాంటి అవినాభావ సంబంధం ఉందని స్టార్ట్. మరి బాలయ్య గారు యాంకరింగ్ పీక్స్, అసలు ఓటీటీ ప్లాట్ఫామ్ మీద the highest rating talk show in India, ఇండియాలోనే, అంటే the credit goes to Balayya గారు అని నా అభిప్రాయం. సో అటువంటి దీంట్లో ఒక్కొక్కటి తర్వాత బన్నీ గారు మదర్ని ఫస్ట్ టైం వేదిక మీద తీసుకురావడం, అదే శ్రీమతి అల్లు అరవింద్ గారిని ఆవిడ రావడం, తర్వాత బన్నీ గారు గురించి చిన్నప్పుడు చేసే చేష్టలు అన్నీ మాట్లాడడం, మధ్యలో ఈ మధ్యలో కొత్త ఈ రోజు ఫోర్త్ సీజన్కి ఒక రౌండ్ పెట్టారు. ఏంటంటే కొన్ని ఇట్లాంటి కాంట్రవర్సీయా కానీ ఒక సిల్లీగా ఉండే కొన్ని పాయింట్స్ అడుగుతారు, దానివల్ల మీ పల్స్ రేట్ ఎంత కొట్టుకుంటుందని బాలయ్య బాబు ఆ పల్స్ రేట్ చెక్ చేయడం, హార్ట్ బీట్ చెక్ చేయడం అనేది ఒక సరదాగా పెట్టారు. లాస్ట్ టైం సూర్య గారు వచ్చినప్పుడు కూడా కార్తీయ లేదా జ్యోతికానా అనే దాని మీద ఒక క్వశ్చన్ అడగడము, హార్ట్ బీట్ పెరగడం అనేది. అలా ఆ రౌండ్లోనే వచ్చేసరికి బన్నీ గారిని బాలయ్య గారు అడిగారు అనమాట, బెస్ట్ డ్యాన్సర్ ఎవరు, ఎన్టీఆర్, రామ్ చరణ్, బన్నీయా? వాళ్ళిద్దరూ ఓకే, వాళ్ళతో కూడా నాకు నా ఉద్దేశం ప్రకారం బన్నీ కూడా ఫస్ట్ నెంబర్ 1 డ్యాన్సర్ ఏమో కదా అంటే మీరు అంటున్నారు కదా ఫిక్స్ అయిపోయింది అవడానికి అని అన్నాడు ఆయన. అంటే అలా అనడం వల్ల వాళ్ళకన్నా నేను తోపు డ్యాన్సర్ని అని ఆయన చెప్పకనే చెప్పాడని నెటిజన్స్ అభిప్రాయం. ఇప్పుడు నెటిజన్స్కి ఏంటంటే ఏదో ఒకటి విషయం కావాలి, పులిహోర కలపడానికో లేదంటే నచ్చని విషయాన్ని వైరల్ చేయడానికో ఏదో ఒకటి కావాలి. ఇప్పుడు మొన్న రీసెంట్గా కా సినిమా వచ్చింది, బ్లాక్ బాస్టర్ సినిమా. ఒక అబ్బవరం, కిరణ్ అబ్బవరం అనే ఒక కొత్త కుర్రోడు వచ్చి అన్నీ కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్, ఎక్కడ అసభ్యం లేని అన్ని సినిమాలు నేను చూశాను 2-3, చాలా పద్ధతిగా ఉన్న మనిషి. ఆయన్ని అనవసరంగా డిగ్రేడ్ చేసి ఫ్లాప్ చేయడానికి కూడా కొన్ని సోషల్ మీడియాలు వేదికగా పనిచేసాయట. అది ఆయన ఆవేదనగా మాట్లాడడం, దాన్ని దిల్ రాజు లాంటి వాళ్ళు కూడా సుతిమెత్తగా ఖండించారు. అవసరం లేదయ్యా, వాళ్ళు అలా అరుస్తూనే ఉంటారు, నీ పని నువ్వు చేసుకో, నీ టాలెంట్ ఉంటే నువ్వు ఎక్కడైనా తోపే, నువ్వు వాళ్ళని భయపడకు, నాకు చాలా జరిగాయని చెప్పి దిల్ రాజు గారు కూడా సక్సెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో అలాగా నెటిజన్స్ కొన్ని రకాల వైరల్ థింగ్స్ స్టార్ట్ చేసేసరికి కొంతమంది హీరోల కెరీర్ మీద దెబ్బ అవుతుంది. ఆ హీరో కెరీర్ మీద దెబ్బ పడినప్పుడు దాన్ని నమ్ముకున్న ప్రొడ్యూసర్ కానీ దాన్ని నమ్ముకున్న 24 క్రాఫ్ట్స్ మీద కూడా ఇండైరెక్ట్గా ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తున్నారు. ఇవాళ సినిమా వ్యయం మీకు తెలియదేం కాదు, చాలా ఖర్చు అయిపోతుంది. ఒకప్పుడు నాకు తెలిసి అప్పట్లో సింహాసనం లాంటి సినిమా భారీగా కృష్ణ గారు ఖర్చు పెట్టారు. అప్పట్లో 5 కోట్లు పెట్టి తీశారు. 5 కోట్లు అంటే 5 కోట్ల గుండెల మీద చేతులు వేసుకుని నోరెళ్ళబెట్టి చూశారు.
అప్పట్లో 5 కోట్లు అంటే ఇప్పుడు 500 కోట్లు అంటే
500 కోట్లు అనుకోవచ్చు ఈజీగా. అదే 5 కోట్ల సినిమానా ఏంటి, కృష్ణ డేరింగ్ ఏంటి, నిజంగా కృష్ణ డేరింగ్ డాషింగ్ హీరో అని రకరకాల. అయితే దానికి చాలా రికార్డ్స్ కూడా ఉన్నాయి, సినిమా అలాగే హిట్ అయింది కూడా అనుకోండి. పైగా అప్పుడు పాన్ ఇండియా గట్రా కాదు, ఓన్లీ తెలుగు వారి వరకే సింహాసనం. ఇప్పుడు కదా పాన్ ఇండియా వచ్చి 4 డబ్బులు వస్తున్నాయి. అలాంటి 5 కోట్లు కాస్త ఇప్పుడు 5 కోట్లు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్కి కూడా రెమ్యునరేషన్ అయిపోతుంది, హీరోలు కాదు క్యారెక్టర్ ఆర్టిస్ట్కి. సో అంత వ్యయం పెట్టుకున్నాక ఇలాంటి సినిమాలు ట్రోల్స్ ఏదో ఆయన ఎలక్షన్స్ ముందు శిల్పారవి గారిని కలిశారని, సో దానివల్ల మెగా కుటుంబానికి ఈయన గ్యాప్ పెరిగిందని, మెగా కుటుంబం అంటే పవన్ కళ్యాణ్కి ఈయనకి పడదని, అంటే హీరోల్ని అంత బాగా ఓన్ చేసుకుంటారు. ఆ ఓన్ చేసుకోవడం ఏమైందంటే పిచ్చి కాస్త పిచ్చకి వెళ్ళిపోద్ది లెవెల్. సో దానివల్ల ఇక్కడ అల్లు ఆర్మీ అంటున్నాడు ఈయన, అక్కడ పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ కాదండి భక్తులే ఉంటారంట. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు కుటుంబ సభ్యులు. వీళ్ళకి వచ్చేసరికి మా పవన్ కళ్యాణ్కి తక్కువ చేయడానికే కదా ఈయన శిల్పారవి దగ్గరికి వెళ్ళాడు. అరే ఆయన ఏదో ఫ్రెండ్ ఒకసారి ఎప్పుడో వస్తా అని చెప్పాడు, అది కూడా ఇంకా కొద్ది గంటల్లో క్యాన్వాసింగ్ అయిపోద్దనగా వెళ్ళాడు, కనిపించాడు, అక్కడికి అది అయిపోయింది. ఆయన ఎక్కడ శిల్పారావు గారిని గెలిపించండి అని కానీ, వైసీపీని ఈసారి ప్రభుత్వాన్ని ఫామ్ చేయండి అని కానీ ఎక్కడ చెప్పలేదే. దాన్ని అయితే చూసే వాళ్ళు కూడా అలాగే ఉందిలేండి, అది వేరే విషయం. అక్కడ అల్లు అరవింద్ గారు ఇటు పిఠాపురం వైపు వెళ్ళడం, ఈనాడు నంద్యాల వెళ్ళడం, అదేంటది తండ్రి నటు పంపించి ఈయన ఇలా చేశాడా అన్నట్టుగా రకరకాల వార్తలు ఇవన్నీ రావడం, ఈ మొత్తం వ్యవహారం కూడా సినిమా మీద ఇంపాక్ట్ పడుతుందేమో అనే భయం అయితే alluarjun Bunny గారి ఫ్యాన్స్కి ఉంది. సో ఈ నేపథ్యంలో బన్నీ ఫ్యాన్స్ కూడా ఎక్కడ తగ్గట్లే, వాళ్ళు కూడా చాలా సీరియస్గా ఫైట్ చేస్తారు, చాలా అగ్రెసివ్గా కూడా ముందుకెళ్తున్నారు. అంటే బన్నీ లాంటి ఆల్రౌండర్ హీరోని, పాన్ ఇండియా మెచ్చుకోదగ్గ హీరోని మనం ఎలాగైనా నిలబెట్టుకోవాలి అనే తపనలో ఉన్నారు. అయితే నిన్న మీరు అన్స్టాపుల్లో ఆయన No.1 hero ఒకటి అంశమే కాదు, ఇంకో అంశం కూడా మాట్లాడాడు ఆయన. ఏంటంటే, ఏమా నువ్వు నేషనల్ బెస్ట్ యాక్టర్ అవార్డు తీసుకున్నావు కదా, అసలు నీకు ఆ అవార్డు వస్తుంది నువ్వు అనుకున్నావా అని. అంటే ఆయన కూడా ఎలా చెప్పాడంటే, నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, లిస్టులో నోట్ చేసుకున్నాను, నాకు తెలిసి తెలుగు నుంచి బెస్ట్ యాక్టర్ ఎవరు ఎంతవరకు రాలేదు. యాక్ట్రెస్లు ఏవో రకరకాలుగా వచ్చే సంగీతము అవి ఇవి వచ్చాయి, డైరెక్టర్కి వచ్చాయి, కానీ నటుడికి రాలేదు, అది రౌండప్ చేసుకున్నాను, అది ఈసారి ఎలాగైనా కొట్టాలనుకుని కొట్టాను అని ఆయన చెప్పాడు. దానికి కూడా కొంతమంది యాంటీ ఫ్యాన్స్ ఏదో లక్కీగా వచ్చేసింది కానీ నీకు రావడం ఏంటి, అలా అయితే అదే సంవత్సరంలో సూర్య గారి సినిమా ఏంటన్నది భీమా, జై భీమ్ ఏదో, జై భీమేనా, జై భీమ్కి రావాలి అసలు, సూర్య గారి యాక్షన్ సూపర్, నీకెలా వస్తుంది అని కొంతమంది. అంటే అక్కడ సూర్య ఫ్యాన్స్ అనుకోవచ్చు, బన్నీ గారి యాంటీ ఫ్యాన్స్ అనుకోవచ్చు. ఇప్పుడు సూర్య గారు సూపర్ యాక్టర్ కాదనట్లేదు, ఆయనకి గజనీకు దేనికి వచ్చినట్టు కూడా ఉంది నాకు తెలిసిన నేషనల్ అవార్డు.
ఎగ్జాక్ట్లీ.
సో అలాంటి యాక్టర్కి వచ్చింది. ఇక్కడ ఏంటంటే పుష్ప అనేది ఒక ట్రెండ్ సెట్టర్ లాగా అయిపోయింది, ఒక డిఫరెంట్ మేనరిజం, బాడీ లాంగ్వేజ్
అసలు పుష్ప అనే ఒక మేనియా నడుస్తూ ఉంది.
నడుస్తుంది. ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చెప్పారు. అంటే పుష్ప అంటే ఫస్ట్ ఆ పేరు వినగానే ఇంకెవరు బన్నీ తప్ప ఎవరు గుర్తురారు, అట్లా వెళ్ళిపోయింది జనాల్లోకి. ఈవెన్ ఆ మేనరిజం తగ్గేదిలే మేనరిజం కూడా మీరు అన్నట్టు బాలీవుడ్లో చాలా బాగా ఓన్ చేసేసుకున్నారు వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు అసలు వాళ్ళకి ఎంతవరకు అలాంటి సినిమా చూడలేదు వాళ్ళు. వాళ్ళకి ఎంతసేపు డ్యూయెట్లు ఇవే కదా. అరే ఇదేంటి ఒక మాస్ హీరో సాధారణంగా అంటే డీగ్లామరైజ్డ్గా మేకప్ వేసుకొని, ఒక వైపు భుజం ఎత్తుకొని, డిఫరెంట్ యాక్సెంట్తో, మీసాలు గడ్డాలతో, అసలు ఏంటి అమ్మ సౌత్ వాళ్ళు ఇలా చేస్తారా, ఈ రేంజ్లో చేస్తారా, ఇట్లాంటి యాక్టర్ మేము చూడలేదే అని వాళ్ళు ఎక్కడికి ఎత్తేసారు ఆయన. అంటే మేము లాస్ట్ టైం నార్త్కి ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని ఆటోల వెనక బన్నీ గారు పోస్టర్స్ చూశాను. పోస్టర్ బన్నీదే, కింద పేరు మాత్రం బన్నీ అని లేదు, పుష్ప అని ఉంది. అంటే మీరు అన్నట్టు పుష్ప అని పేరు ఎంతగా వెళ్ళిపోయిందో చూడండి. సో దానికి తగ్గట్టుగా నెటిజన్స్ కొంతమంది అది ఇష్టం లేక, లేదంటే మా పవన్ కళ్యాణ్తో ఢీకొంటారనో
అంటే ఎవరికి వాళ్ళు గ్రేట్ అనుకోవడంలో తప్పులేదు, దాన్ని ఇక ఫ్యాన్స్ అర్థం చేసుకునే విధానంలోనే ఉంటుంది అంతే.
తప్పులేదండి, విధానంలోనూ ఉంటుంది అది.
ఓకే.
ఇప్పుడు సినిమాలో బాగుంది, బాగా చేసిన అంతవరకు చూడండి, మరీ పర్సనల్గా తీసేసుకుంటారు, అరే మావోడు మావోడు అనుకోని, అది మంచిది కాదు.
ఓకే, ఇటు మెగా కుటుంబం ఇటు అల్లు కుటుంబం ఇద్దరు బాగానే ఉన్నారు, కానీ ఫ్యాన్సే.
అది
ఎస్.
సోషల్ మీడియా వేదికగా కోల్డ్ వారు కొట్టేసుకుంటున్నారు.
ఓకే, ఇప్పటికైనా ఒక క్లారిటీ వస్తే బాగుండను.
అవునండి, thank you.
ఓకే అండి, thank you so much.